The the Ratnam charitable trust నూతనంగా మేము స్టార్ట్ చేశాము. కొందరికన్నా సాయం చేద్దామని చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేశాము. ఇవాళ తొలిగా ఈ చారిటబుల్ ట్రస్ట్ స్టార్టింగ్ కార్యక్రమంగా ఈ రిపబ్లిక్ డే సందర్భంగా ఆ, కైకలూరు ఆ పరిసర ప్రాంతాల్లో హాస్పిటల్లో రోగులకు పండ్లు, దుప్పట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా ఈ కార్యక్రమ ఈ ట్రస్ట్ ద్వారా ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేయాలని మేము ఆశపడుతున్నాము. ఏ సహాయక సహకారాలు మీకు కావాల్సి ఉన్నా మా ట్రస్ట్ను మీరు సంప్రదించగలిగితే మేము మాకు మా పరిధిలో మేము మీకు సాయం చేయటానికి మేము ఎల్లప్పుడూ మేము సిద్ధంగానే ఉన్నాము. ఇంకా మీరు చూస్తున్న మీరు ఈ ట్రస్ట్కు మీరు ఏ విధంగా సాయం చేయవలసిన ఉన్న ఆశ కలిగి ఉంటే, కొందరికి సాయం చేద్దాం అన్నవారు ఈ ట్రస్ట్ మీరు సంప్రది మా నంబర్ను సంప్రదించి కొన్ని కార్యక్రమాల్లో మీరు పాలిభాగస్తులు కావాలని అందరికీ తెలియజేస్తున్నాము.